లోగడ ఎడారి దేశానికి చెందిన ఓ ప్రముఖ వ్యాపారి వంద ఒంటెలపై సరుకు వేసుకుని దూర ప్రాంతానికి ప్రయాణమయ్యాడు. సాయంత్రమైంది. ఆ రాత్రికి ఓ గ్రామం పరిసరాల్లో బస చేసి ఉదయాన్నే ప్రయాణం కొనసాగించాలనుకున్నాడు. ఒంటెలను ఎడారిలో కట్టేసి డేరా వేసుకుని కాస్త నడుం వాలుద్దామని నిర్ణయించుకున్నాడు. తొంభై తొమ్మిది ఒంటెలను ఇసుకలో కర్రలు పాతి కట్టేశాడు. ఒక ఒంటెకు మాత్రం తాడు దొరకలేదు. అలాగే వదిలేసి పడుకునేందుకు మనసొప్పలేదు. ఖరీదైన ఒంటె పారిపోతే చాలా నష్టం. పనివాణ్ణి ఒంటెల్ని చూస్తుండమని చెప్పి సమీపంలోని గ్రామానికి వెళ్ళాడు ఆ వ్యాపారి. అక్కడ అతనికి కావలసిన తాడు దొరకలేదు. విచారంతో తిరిగి వెళ్ళిపోతున్న వ్యాపారిని ఒక గ్రామస్తుడు ఆపాడు. విషయం కనుక్కొని, నా దగ్గర తాడైతే లేదు, కానీ నీకో పెద్ద మనిషిని పరిచయం చేస్తాను. అతడు తాడైనా ఇస్తాడు, లేదా ఏదో ఒక ఉపాయమన్నా చెబుతాడు అని వ్యాపారిని పెద్దాయన దగ్గరికి తీసుకెళ్లాడు. ఆ పెద్దాయన వ్యాపారి చెప్పిందంతా విని ఓ ఉపాయం చెప్పాడు. ఆ వందో ఒంటెను కూడా కట్టేసినట్లు నటించు. ఎలాగూ చీకటి పడింది, దానికి తనను కట్టేయలేదని తెలియదు అన్నాడు. వ్యాపారి ఒంటె దగ్గరికి వెళ్ళి పెద్దాయన చెప్పినట్లు చేసి పడుకున్నాడు. ఉదయం లేచేసరికి అన్ని ఒంటెలతో పాటు ఆ వందో ఒంటె కూడా కదలకుండా అక్కడే పడుకొని ఉంది. చాలా సంతోషించి అన్ని ఒంటెలను విప్పేసి ప్రయాణానికి సిద్ధమయ్యాడు. వందో ఒంటె మాత్రం కదలట్లేదు. ఎంత అదిలించినా అది లేవట్లేదు. ఇదేమి చిక్కొచ్చిందని మళ్లీ పెద్దాయన దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. రాత్రి ఒంటెను కట్టేశావు కదా, మరి దాన్ని విప్పాలిగా అన్నాడు పెద్దాయన. దానికి వ్యాపారి అసలు కట్టేయనే లేదు, విప్పడమెలా అన్నాడు. దానికాయన తాపీగా సమాధానమిస్తూ, రాత్రి కట్టేసినట్లు నటించావు, ఇప్పుడు విప్పినట్టు నటించు అన్నాడు. వ్యాపారి అలా చేశాక ఒంటె లేచి ప్రయాణం మొదలుపెట్టింది. మన జీవితంలో కూడా ఇటువంటి అదృశ్య బంధనాలు చాలానే ఉంటాయి. ఈ పని నా వల్ల కాదు అని అస్సలు మొదలు పెట్టకుండానే వదిలేస్తాం. అడుగడుగునా మన ఆత్మవిశ్వాసాన్ని తగ్గించే చుట్టుపక్కల వారి మాటలు మనల్ని వెనక్కి లాగుతుంటాయి. నేను ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నాను, నేను పేద కుటుంబం నుంచి వచ్చాను, నా వల్ల కాదు అని మనకు మనం చెప్పుకునే మాటలన్నీ వందో ఒంటెకు కట్టిన తాడులాంటివే, కనపడని సంకెళ్లే. కాస్త ఆత్మవిశ్వాసం కూడగట్టుకుని ముందడుగు వేయాలి. ఆ తరువాత వెనక్కి తిరిగి చూస్తే అక్కడసలు మనల్ని కట్టిపడేసే తాడే లేదని అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.